Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. Sweet తినాలనిపించేటప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే semiya kesari ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకొని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు బాగా వేగిన తర్వాత కొద్దిగా కిస్మిస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు semiya ను వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. మనం ముందు వేసుకున్న 2 టీ స్పూన్ల నెయ్యి అయితే సరిపోతుంది. కానీ నెయ్యి కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఈ semiya వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నిదానంగా వేపుకోవాలి. semiya ఎంత బాగా వేగితే kesari టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులోనే చిటికెడంత ఉప్పు వేసుకొని నీళ్లు కొద్దిగా మరగనివ్వాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న semiya ను వేసుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మాత్రమే semiya ను వేసుకోవాలి. మూత పెట్టి ఒక 7 లేదా 8 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో semiya ను బాగా ఉడికించుకోవాలి. semiya ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్నాక ఒక 3/4 కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. ఒక కప్పు semiya కి 3/4 కప్పు పంచదార అయితే తీపి సరిగ్గా సరిపోతుంది. మీరు ఏ కప్పు తీసుకున్నా సరే ఈ కొలతలతో చేస్తే కనుక kesari పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కలర్ కోసం నేను food కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఈ స్టెప్ని స్కిప్ చేయొచ్చు. లేకపోతే food కలర్కి బదులుగా మీ దగ్గర ఉంటే సాఫ్రాన్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పంచదార అంతా కరిగిన తర్వాత కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. ఈ semiya kesari బాగా రావాలంటే నీళ్లు మరిగిన తర్వాత మాత్రమే semiya ని యాడ్ చేసుకోవాలి. అలానే semiya పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే పంచదారని యాడ్ చేసుకోవాలి. లేదంటే పంచదార వేసిన తర్వాత semiya అనేది ఉడకదు కాబట్టి. ఇంతేనండి, చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో semiya kesariని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.